సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
ఏపీ మాజీ సీఎం వైసీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డికి బిగ్ షాక్ తగిలింది. జగన్ అక్రమాస్తుల కేసు విచారణ ప్రారంభించాలని సీబీఐ కోర్టుకు అత్యున్నత న్యాయస్థానం ఆదేశాలు జారీ చేసింది. వీలైనంత త్వరగా విచారణ పూర్తి కావాలని తేల్చి చెప్పింది. అయితే ఇప్పటికే తగిన ఆదేశాలు ఇచ్చామని జస్టిస్ సంజీవ్ ఖన్నా నేతృత్వంలోని ధర్మాసనం గుర్తు చేసింది. దీంతో వైసీపీ శ్రేణుల్లో కలవరం మొదలైంది. ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణంరాజు గతంలో దాఖలు చేసిన పిటిషన్పై జస్టిస్ సంజీవ్ ఖన్నా నేతృత్వంలోని ధర్మాసనం విచారణ చేపట్టింది. తదుపరి విచారణను నవంబర్కు సుప్రీంకోర్టు వాయిదా వేసింది. ఈ పిటిషన్పై రెండుసార్లు ధర్మాసనం విచారణ జరిపింది. ఉదయం, మధ్యాహ్నం భోజనం విరామం అనంతరం విచారణ చేసింది. సీబీఐ దాఖలు చేసిన అఫిడవిట్లోని అంశాలు షాకింగ్ గా అనిపిస్తున్నాయని జస్టిస్ సంజీవ్ ఖన్నా అన్నారు. సీబీఐ దాఖలు చేసిన అఫిడవిట్లో చెప్పిన అంశాలు ఆశ్చర్యకరమని అన్నారు. కేసులు ట్రయల్ ప్రారంభం కాకుండా ఇన్ని కేసులు ఎలా ఫైల్ చేశారని జస్టిస్ సంజీవ్ ఖన్నా ప్రశ్నించారు. ఆరుగురు జడ్జీలు మారిపోయారు, రిటైర్ అయ్యారని రఘురామ తరపు న్యాయవాది కోర్టు దృష్టికి తీసుకెళ్లారు. దీనిపై స్పందించిన జస్టిస్ సంజీవ్ ఖన్నా కోర్టులో వచ్చిన ఆదేశాలు తప్పని, ఇంకో కోర్టులో ఇచ్చిన ఉత్తర్వులు తప్పు అంటూ కాలయాపన చేస్తున్నారని అసహనం వ్యక్తం చేశారు. కోర్టుల ఉత్తర్వులు తప్పు అంటూ చేస్తున్న వ్యవహారానికి ట్రయల్ కి సంబంధం లేదని వ్యాఖ్యానించారు. మరి వైసీపీ అధినేతకు ఎదురైన ఈ హఠాత్ పరిణామంతో వైసీపీ శ్రేణుల్లో కలవరం మొదలైందని టాక్ అయితే వినిపిస్తోంది. మరి చూద్దాం ఈ కేసును జగన్ ఏ విధంగా ఎదుర్కోబోతున్నారు.